హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మన డ్యూటీ ఏమంటే 70 మంది పిల్లలకి ఫుడ్ అయితే పెడుతున్నామండి. ఆ డోనర్ ఎవరంటే మా తమ్ముడు బాలాజీ, మీ అందరికీ తెలుసండి. తనకైతే మన కుప్పం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర 3000 అమౌంట్ అయితే దొరికిందంట. ఎవరిదో తెలీదు, ఇంకెవరికైనా మా ఎవరిది దొరికింది అంటే వాళ్ళది కానోళ్ళు కూడా మాది అనేస్తారు. ప్రస్తుత కాలం అట్లయితే ఉంది. అలా కాకుండా ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి దేవుడు మంచి చేయాలక్క, ఎవరికైనా ఫుడ్ డొనేట్ చేసేస్తాము అనేసి అయితే అమౌంట్ నా దగ్గరికి ఇచ్చాడు. నేనైతే మనము హోటల్లో తీసుకుపోయి ఇస్తామనుకోండి, వాళ్ళు చిన్న ఏందేందో వేసి చేసేస్తారు. అసలు మనము ఇప్పుడు హోటల్లో అనుకోండి 50 మందికి పెట్టగలము, మనం వండామనుకోండి 100 మందికి పెట్టగలము. అందుకోసము కొంచెం శ్రమ మనమే కష్టపడి మన శ్రమని పెట్టుబడిగా పెట్టి ఇంకొంతమందికే ఆకలి అయితే తీర్చుదామనే ఉద్దేశంతో కావాల్సిన మెటీరియల్ 3000కి అయితే తెచ్చుకున్నానండి. అందుకోసం కుష్క గుడ్లు అయితే ఉడకపెట్టి పెట్టేశాను. 70 గుడ్లు, 70 మంది డెప్ అండ్ డెమ్ స్కూల్లో పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకైతే ఫుడ్ డొనేట్ చేద్దాము. మీరు కూడా ఎక్కడైనా ఏదైనా దొరికిందనుకోండి, ఇలా వాళ్ళ పేరు మీద అనాథ ఒక పూట ఒకరు ఆకలి తీర్చినామనుకోండి, దేవుడు మనకు మంచి చేస్తాడు. బాలాజీ ఐడియా చాలా బాగుంది కదండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేస్తాము. టమోటా బాతు గుడ్డు అయితే ఇస్తున్నామండి. ఇది 14 కిలోల రైస్ అన్నమాట. నీట్గా కడిగి అయితే పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమోటాలు, మసాలా, బిర్యానీ మసాలా స్పైసెస్ అన్నమాట. దాంతోపాటు పచ్చిమిర్చి, అల్లం తెల్లగడ్డ పేస్టు, అలా కొత్తిమీర, పుదీనా, ఇది మసాలా అన్నమాట, పులావ్ మసాలా. దాంతోపాటు పసుపు, కారం, ఉప్పు, ఆయిలు, నెయ్యి ఇంకా తీసుకురాలేదండి, తీసుకొస్తాను, ఇంట్లో ఉంది. నెయ్యి డబ్బా తీసుకురా నాయనా. కేజీ ఆయిల్ అయితే వేసుకుందాము. ఎక్కువ మసాలాలు అయితే వేయనండి, ఎందుకంటే అక్కడ ఉండేదంతా చిన్న పిల్లలు కాబట్టి ఎక్కువ మసాలాలు కారాలు వాళ్ళు తినరు. అక్కడ వాళ్ళ స్కూలు యాజమాన్యం అంటే సారే చెప్తాడు, అమ్మ చేసేటప్పుడు మాత్రము కొంచెం తక్కువ కారంతో తీసుకురండి అనేసి. అందుకే మసాలాలు అయితే ఎక్కువ వేయను, ఆయిల్ అయితే వేసేసాను. నేను నైటీతోనే చేస్తానండి, ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి. నేను పొద్దున్న మా ఇంట్లో పనులన్నీ చేసేసి మళ్ళీ 11 కల్లా తీసుకొని కుప్పంకి వెళ్ళాలి. మేము ఇక్కడ హాఫ్ అన్ అవర్ అన్నా ముందుగా బయలుదేరితేనే మేము 12 కాడికి చేరుకోగలము. కాబట్టి 11 గంటలకి పూర్తి అయిపోవాలి వంట. 12 గంటలకంతా పిల్లలకు పెట్టేయాలి. అందుకోసం నేను రెడీ అయ్యి అన్నీ చేయలేను, ఇది చేసి పెట్టేసి రెడీ అయ్యి అయితే పోతాను, ఏమనుకోవద్దండి. ఆయిల్ అయితే వేడైంది, బిర్యానీ మసాలా అయితే వేసేసుకుందామండి. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను.
ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసాం కదా, ఎర్రగడ్డలు వేయకపోతే అవైతే మొహానికి వచ్చి కడతాయి అన్నమాట. కట్ చేయలేదు కాబట్టి అందుకు ఎర్రగడ్డలు అయితే వేసేద్దాం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందామండి. వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇంకా రెండు పట్టుకోనైనా దాంట్లో. ఇప్పుడు టమోటాలు అయితే వేసేసుకుందామండి. అల్లం తెల్లగడ్డ బాగా మగ్గిపోయింది. టమోటాలు దాంతోపాటు కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. శుభ్రంగా కట్ చేసుకున్నాను. ఇవంతా కూడా బాగా ఉడకని ఉప్పు వేసేస్తాను. ఉప్పు తీసుకురా నాన్న, ఉప్పు తీసుకురారా. ఇది మసాలా అండి, ఏమి అంటే టమోటా బాత్ మసాలా. దాంతోపాటు పసుపు 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇంకా ఉప్పు తగినంత అయితే వేసుకుందాం, కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు వేసేసుకున్నాను. గరం మసాలు అవేమీ వేయలేదు నేను, పిల్లలు తినేది కాబట్టి. మన నార్మల్గా చేస్తున్నాను. ధనియాల పొడి మనం ఇది కూడా వేసాం, పచ్చిమిర్చి కూడా కాస్త కారం అయితే వేసుకుంటా ఉన్నాను, ఎక్కువైతే వేయను. వీటన్నిటితో పాటు ఏమన్నా ఎక్కువ తక్కువైనా ఈక్వల్గా ఉండటానికి నెయ్యి అయిపోయింది, తెప్పించుకోవాలి మన డైరీ నుంచి. ఓకే, సరిపోతుంది. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకుందాం. టమోటా కూడా బాగా మగ్గిపోయింది చూడండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పాత్రతో 2.5 పాత్ర అన్నమాట బియ్యం కడిగి పెట్టుకోండిది. 5 పాత్రలు నీళ్ళు పోసుకోవాలి. పోసేసుకుందాం. ఒక్క పాత్ర పోసాను, ఇంకా 4 పాత్రలు పోయాలి.
ఎసరు పోసి చాలా టైం అయితే అయిందండి. మూత అయితే తీసి చూసుకుందాము. ఇంకా కాసేపు ఎసరు కాగాలి. ఎసరు అయితే కాగిపోయింది చూడండి. ఇప్పుడు ఆ రైస్ అయితే వేసుకుందాము. వేయినా?
మంచిగా మంచిగా మంచి.
వంచాలి నాయనా. లేదులే. ఊడ్సేప బాగా ఇలా అంతా కలిసేలాగైతే కలుపుకునేస్తాను. ఊడ్చేసేనా భీమా? ఇది ఉడికేసరికి అయితే మేము రెడీ అయిపోతాము. ఇప్పుడు మూత అయితే మూసి పెట్టేసుకుందాము. వేసేప. మూత అయితే మూసి పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. ఇందాక మా అబ్బాయి చేశాడు, నేను అన్ని పనులు చేసుకుంటా ఉంటే. చూడండి, రైస్ అయితే అయింది.
సార్ దమ్ పెడదాం.
ఒకసారి దమ్ అయితే పెట్టేద్దాము. బ్రహ్మాండంగా వచ్చింది రైస్. 80 మంది 70 మంది తినచ్చు ఆరామ్సే కదనా. ఇప్పుడైతే దమ్ పెట్టేస్తానండి. దమ్ పెట్టేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దమ్ పెట్టుకుంటే మన వెజ్ బాత్ అయితే రెడీ అయిపోయింది. చట్నీ చేశాను, దాంతోపాటు గుడ్డు కూడా ఉడకపెట్టాను. ఇంకా బాలాజీ వాళ్ళు దారిలో బిస్కెట్ కన్నా తీసుకుంటారంట. ఈ మాత్రం అయితే 70 మంది పిల్లలకి ఫుడ్ అయితే డొనేట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కంటిన్యూస్ వ్లాగ్ అయితే సెకండ్ వీడియో చేస్తాను, అక్కడికి వెళ్ళి ఫుడ్ పెట్టేదంతాను. ఉంటానండి, బాయ్.